టీ టైమ్ snacks కింద లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద సైడ్ డిష్ లాగా నంచుకోవడానికి టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది.
టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయి, తప్పకుండా నచ్చుతాయి. ఒక్కసారి ట్రై చేసి చూడండి.
చూడండి, పొటాటోను ఇలా పచ్చిది ఇలా తురుముకోవాలి. ఇలా నీళ్ళలో ఎందుకు వేసానంటే కలర్ చేంజ్ అవుతుంది, అందుకే ఇలా నీళ్ళలో పెట్టాను. దీన్ని ఉల్లిపాయ ముక్కలను వేసేసుకుందాం. సన్నగా కట్ చేసిన కొత్తిమీర తురుము, చేసిన కరివేపాకు తురుము, లోకి రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు టీ స్పూన్ అంత వాము, శనగపిండి, చిల్లీ పౌడర్ వేసుకుందాం. మీరు కావాలంటే పచ్చిమిర్చి వేసుకోవచ్చు. ఇప్పుడు చేత్తోనే బాగా ఇట్లా నలుపుకుంటూ కలుపుకోవాలి. ఇవి ఇందాక తురిమి పెట్టుకున్నాం కదా బంగాళదుంప, అది కూడా వేసుకుందాం. కొంచెం నూనె వేసుకుందాం. ఒక్క చిన్న టీ స్పూన్తో ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. సో మనదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది ఒక 5 నిమిషాలు పక్కన పెట్టామంటే లైట్గా వాటరిష్గా లైట్గా నీళ్ళు ఊరినట్టు అవుతుంది. ఇలా అన్నిట్లోకి ఆయిల్ అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఈ ప్యాన్ గురించి అడుగుతూ ఉన్నారు కదా మీరు, దీన్ని నేను ఆన్లైన్లోనే తీసుకున్నానండి, అందుకే చెప్తున్నాను మీకు. నేను ఇక్కడ పైన ప్రోడక్ట్స్ని ట్యాగ్ చేస్తాను, మీకు కావాలంటే వాటిని క్లిక్ చేసి మీరు తీసుకోవచ్చు, బై చేయొచ్చు. అక్కడ లోపలికి వెళ్ళి ఆఫర్లో ఉన్నాయి, ఇప్పుడు ఆఫర్లు అయితే నడుస్తున్నాయి మింత్రాలో, ఫ్లిప్కార్ట్లో, పర్పల్లో. లైక్ కాస్మెటిక్స్ అయినా, లిప్స్టిక్, ఇంకేమైనా ఫౌండేషన్స్ ఇలాంటివి, లేదా ఇలా కిచెన్ ప్రోడక్ట్స్ ఇలాంటివి కూడా మీకు ఇప్పుడు ఆఫర్లో నడుస్తున్నాయి, కావాలంటే తీసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని పైన మూత క్లోజ్ చేసుకొని కాల్చుకోవాలి. ఒక సైడ్ అయితే చక్కగా కాలిపోయినాయి. ఇప్పుడు వీటిని నిదానంగా రెండో సైడ్కి టర్న్ చేసేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి చేశాను, చెప్పాను కదా అదే ఫుల్ వీడియో పెట్టాననేసి. పిల్లలకైతే చాలా బాగా నచ్చినాయి, ఇంకా ఇంకా కావాలి అని అడిగారు, అందుకే మళ్ళీ ఈరోజు మళ్ళీ చేశాను. ఇలాగైతే టర్న్ చేసేసుకొని పైన మళ్ళీ లైట్గా ఆయిల్ అప్లై చేసుకుందాం. వద్దన్నా కూడా వద్దు, కావాలంటే అప్లై చేసుకోవచ్చు. నూనె ప్లేస్లో నెయ్యి కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ టేస్టీగా ఈ స్నాక్ అయితే రెడీ అయిపోతుంది. సూపర్ ఉంది కదా చూడ్డానికి, చూస్తేనే తినాలనిపిస్తుంది. తప్పకుండా ట్రై చేయండి, అందరికీ ఇంట్లో చాలా బాగా నచ్చుతుంది కూడా. డెలీషియస్గా చూడ్డానికి కూడా చాలా బాగా ఉంది, టేస్ట్ కూడా అంతే బాగా ఉంటుంది.
ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా కనిపించిందో మీ ఒపీనియన్ నాతో షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ Sweetykichen subscribe చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.